మన హిందూ సంప్రదాయంలో ఒక్కో దేవతకు ఒక్కో ప్రత్యేకమైన ఇష్టమైన నైవేద్యం ఉంటుంది కదా. ఉదాహరణకి శివుడికి అభిషేకమంటే ఇష్టం, విష్ణుమూర్తికి అలంకారమంటే ఇష్టం. మరి మనందరి విఘ్నాల్ని తొలగించే గణేశుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఏంటి? ఈరోజు మనం ఆ రహస్యమేంటో తెలుసుకోబోతున్నాం. ఇక్కడ గమనిస్తే ఒక ప్యాటర్న్ కనిపిస్తోంది. శివుణ్ణి అభిషేకంతో కొలుస్తాం, విష్ణువును అలంకారంతో ప్రసన్నం చేసుకుంటాం, అమ్మవారనైతే స్తోత్రాలతో పూజిస్తాం. అంటే ప్రతి దైవాన్ని సంతోషపెట్టడానికి ఒక స్పెసిఫిక్ మార్గముందన్నమాట. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది కదా. సరే, ఇదే లాజిక్తో ముందుకు వెళ్తే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. మరి మన విఘ్నాధిపతి అయిన గణేశుడికి అత్యంత ఇష్టమైనది ఏంటి? చాలామంది వెంటనే మోదకాలు అంటారు. కాని అసలు సమాధానం వేరే ఉంది. అది మనల్ని కొంచెం ఆశ్చర్యపరచొచ్చు కూడా. ఆ సమాధానం ఈ ఒక్క శక్తివంతమైన సంస్కృత వాక్యంలోనే ఉంది. గణపతి తర్పణ ప్రియః. ఇది ఏదో మాట వరుసకు చెప్పింది కాదు, ఇది వేల సంవత్సరాల నాటి శాస్త్ర ప్రమాణం. మన అన్వేషణకు ఇదే పునాది. దీని అర్థం చాలా సింపుల్. గణపతికి తర్పణం అంటే చాలా ఇష్టం. బాగా గమనించండి, అభిషేకం కాదు, అలంకారం కాదు, స్తోత్రం అంతకన్నా కాదు, ప్రత్యేకంగా తర్పణం. ఇదే ఆయన్ని అన్నిటికన్నా ఎక్కువగా సంతోషపెట్టేది. సరే, అసలు ఈ తర్పణం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది దేవతలకు నీటిని సమర్పించే ఒక పవిత్రమైన క్రియ. కాని గణేశుని విషయంలో ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇది విశేషం. అంటే మామూలు విషయం కాదు, చాలా చాలా ముఖ్యమైనది, పవర్ఫుల్ అని శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు మనం అసలు విషయానికొద్దాం. మంత్రాల వెనుక ఉన్న శక్తి. తర్పణం అంటే కేవలం నీళ్లు వదలడమే అయితే దానికింత ప్రాముఖ్యత ఎందుకొచ్చింది? దీని వెనుకున్న అసలు సీక్రెటేంటో ఇప్పుడు చూద్దాం. ఇది వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. శాస్త్రాల ప్రకారం ఒక మంత్రం యొక్క పూర్తి శక్తిని, అంటే మంత్రసిద్ధిని పొందాలంటే తర్పణం తప్పనిసరి అట. అది లేకుండా మనం ఎన్నిసార్లు జపం చేసినా అది అసంపూర్ణమే. ఒక మంత్రాన్ని పవర్ఫుల్ చెయ్యడానికి ఈ మూడు స్టెప్స్ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఫస్ట్, నిర్దేశించిన సంఖ్యలో జపం చెయ్యాలి. సెకండ్, అగ్ని ద్వారా శక్తినిచ్చే హోమం చెయ్యాలి. ఇక ఫైనల్గా ఆ వచ్చిన శక్తిని లాక్ చేయడానికి తర్పణం చెయ్యాలి. ఈ మూడింటిలో ఏది మిస్ అయినా ఆ ప్రాసెస్ పూర్తి కాదు. అంతేకాదండి, దీనికో ఖచ్చితమైన లెక్క కూడా ఉంది. మనం ఎన్నిసార్లు జపం చేస్తామో అందులో పదో వంతు సంఖ్యలో తర్పణం చెయ్యాలి. ఉదాహరణకి వెయ్యిసార్లు జపం చేస్తే వంద సార్లు తర్పణమివ్వాలన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా, ఎంత సైంటిఫిక్గా డిజైన్ చేశారో ఈ ఆచారాన్ని.
ఓకే, ఇప్పుడు మన తర్వాతి ప్రశ్నకు వద్దాం. తర్పణం గణేశుడికి ఎందుకంత ప్రత్యేకం? నిజానికి తర్పణం అన్ని దేవతలకు చేస్తారు కదా, మరి గణేశుడికి మాత్రమే ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు? ఆయనను ఇది ఎందుకు అంతగా ఆనందపరుస్తుంది? ఇక్కడ మనం ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. తర్పణం అనేది ప్రతి దేవత ఆరాధనలో ఒక భాగమే. కాని గణేశుడి విషయానికొచ్చేసరికి దీని ప్రాముఖ్యతను శాస్త్రాలు పదే పదే నొక్కి చెప్తున్నాయి. ఆయన పూజలో దీనికొక స్పెషల్ ప్లేస్, ఒక తిరుగులేని స్థానం ఉందన్నమాట. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్ చూడండి, నాలుగు వందల నలభై నాలుగు. ఇదేదో ర్యాండమ్ నంబర్ కాదు. గణేశునికి, ఆయన పరివార దేవతలకు తర్పణం చేయడానికి ఏకంగా నాలుగు వందల నలభై నాలుగు రకాల మంత్రాలున్నాయట. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ ఆచారం ఎంత లోతైనదో, గణేశునికి ఎంత ఇష్టమైనదో. సరే, ఇంత స్పెషల్ అయిన ఈ తర్పణం గణపతికి చేస్తే ఏం జరుగుతుంది? ముఖ్యంగా మూడు అద్భుతమైన విషయాలు జరుగుతాయి. ఒకటి, ఆ ఆచారం చేసిన ప్రదేశం ఒక పవిత్ర క్షేత్రంగా మారిపోతుంది. రెండు, ఆయన్ని సంతోషపెట్టటానికి ఇది చాలా డైరెక్ట్ రూట్. ఇక మూడోది, ఇది ఆయన అనుగ్రహాన్ని పొందడానికి ఒక తాళం చెవిలాంటిది. సో మొత్తం మీద మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, తర్పణం అనేది ఒక మాస్టర్ కీ లాంటిది. ఇది ఒకేసారి రెండు డోర్స్ని ఓపెన్ చేస్తుంది. ఒకటి, మంత్రం యొక్క ఫుల్ పవర్ని అన్లాక్ చేస్తుంది. రెండోది, గణేశుని సంపూర్ణ అనుగ్రహాన్ని మనకు అందిస్తుంది. చివరగా ఒక చిన్న ఆలోచనతో దీన్ని ముగిద్దాం. ఒక ఆచారం కేవలం కొన్ని నీళ్లు వదలడం ద్వారా ఒక నిర్జీవమైన ప్రదేశాన్ని పవిత్ర క్షేత్రంగా మార్చగల శక్తిని కలిగి ఉంటే, మరి అదే ఆచారాన్ని శ్రద్ధగా భక్తిగా చేసే మనిషి లోపల ఇంకెంత అద్భుతమైన మార్పును తీసుకురాగలదు? దీని గురించి ఆలోచించండి.